దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరు కూడా శుభాభివందనాలు నేను తెలియపరుస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీ అందరి ముందు కూడా తీసుకొని రావడానికి ప్రయత్నిస్తున్నాను. దీని వెనకాల నా యొక్క ఆలోచన, నా యొక్క తలంపు, దేవుడి యొక్క ఉద్దేశము నెరవేరాలి అంటే, అది ఫలభరితమైనటువంటి పంటగా మారాలి అంటే, నేను వేసినటువంటి విత్తనం పెద్ద పంటగా మార్చబడాలి అంటే అదంతా కూడా మీ చేతిలోనే ఉంది. అదంతా కూడా మీ చేతిలోనే ఉంది. ఎందుకో తెలుసా? ఈరోజు నేను చెప్పేటువంటి విషయాన్ని నమ్మి విశ్వసించి నచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. తప్పకుండా షేర్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే సువార్తలో ఒక భాగం, అందులో ఖచ్చితంగా చాలామందికి వెళ్ళవలసినటువంటి అంశం కూడా కనుక ముందుగానే ఈ విషయం అంతటినీ కూడా మీ మీ ముందుకు నేను తీసుకుని రావడానికి నేను ఇష్టపడుతున్నాను. ఏంటి ఆ విషయం అని అంటే, మనం ఎరిగినటువంటి దేవుడు, మనం తెలుసుకున్నటువంటి దేవుడు, మనం అంగీకరించినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నిజమైనటువంటి దేవుడా కాదా అని అంటే, క్రైస్తవునిగా ప్రతి ఒక్కరు కూడా ఆయన నిజమైన దేవుడు కనుకే మేము ఆయన్ని వెంబడిస్తున్నామండి, ఆయన దేవుడిగా స్వీకరించి అంగీకరించామండి అని అంటారు. అందులో సందేహం ఏం లేదు, నో డౌట్ ఎట్ ఆల్ అసలు. కాకపోతే దేవుడి ఎరగనటువంటి వ్యక్తులు, యేసును విసర్జించేటువంటి వ్యక్తులు, Bible మీద బురద జల్లేటువంటి వ్యక్తులు యేసు దేవుడు అంటే వాళ్ళు నమ్ముతారా? నమ్మరు. అయితే అసలు దేవుడిలో ఉండవలసిన క్వాలిఫికేషన్లు ఏంటి? నిజ దేవుల్లో ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి? నిజ దేవుని కాని వారిలో ఎలాంటివి ఉంటాయి? నిజం దేవుడు కాని వారిలో ఏముంటాయో మనకు అనవసరం. ఒకవేళ నిజంగా దేవుడైతే, యేసుక్రీస్తు ప్రభు వారే దేవుడైతే, ఆయన మాత్రమే దేవుడిగా నమ్మాలి అని మనం చెప్తున్నటువంటి మాట నిజమైతే మనం రుజువుపరచాలి. ఎందుకు ఆయన మాత్రమే నమ్మాలి? ఆయన మాత్రమే దేవుడని లోకం అంతా కూడా ఎందుకు స్వీకరించాలి, సమ్మతించాలి అనేటువంటి ప్రశ్న లోకం వేస్తే మనం అందరం కూడా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఇచ్చేటువంటి జవాబు కూడా దేవుని పరంగానే ఉండాలి. ఎందుకు యేసుని నమ్మాలి, యేసు మాత్రమే ఎందుకు దేవుడు అని అడిగితే దానికి తగినటువంటి జవాబులు లెక్కలేనన్నివి దేవుడి మూలంగా నేను ఇవ్వగలను. కానీ నాలుగే నాలుగు ప్రామాణికమైన ప్రధానమైనటువంటి విషయాలు మీ అందరికి కూడా తెలియపరచడానికి ఇష్టపడుతున్నాను. యేసు మాత్రమే ఎందుకు దేవుడయ్యాడు? యేసును మాత్రమే మనం అందరం కూడా ఎందుకు నమ్మాలంటే, మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారిలో పాపం లేదు. యేసుక్రీస్తు ప్రభువారిలో పాపం అనేటువంటిది కనబడలేదు కాబట్టి ఆయన దేవుడు. దేవుళ్ళో పాపం ఉండకూడదు. దేవుడు పరిశుద్ధుడు గనుక, దేవుడు పవిత్రుడు గనుక, దేవుడు అనేక మందిని కలుగు చేసినటువంటి అద్వితీయుడు గనుక ఆయనలో ఎంత మాత్రమో కూడా ఏ కొసాన్నా కూడా పాపం అనేటువంటిది కనబడడానికి వీల్లేదు. అలాంటి వాడు మాత్రమే దేవుడు అవుతాడు. అంతేకాని పాపాలుండి, నేర చరిత్ర ఉండి, ఉండకూడని అనుభవాలన్నీ కూడా ఉండి, వాళ్ళని వీళ్ళని ఆ బారిని ఈ బారిని మోహించి, వాళ్ళని వీళ్ళని చేతులారా చంపేసి, లేకపోతే వారిని వీరిని అనవసరమైనటువంటి రీతిలో ఇబ్బంది పెట్టి చేసేటువంటి వాళ్ళు, లేకపోతే వాళ్ళ యొక్క శరీర కోరికలు నెరవేర్చుకునేటువంటి వారు, లేకపోతే వ్యామోహపు ఆలోచనలతో కలిగి ఉన్నవారు ఎవరో కూడా దేవుడు ఎవరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ కొసాన్నా కూడా పాపం అనేటువంటిది లేనివాడు మాత్రమే దేవుడు అవుతాడు. యేసు మాత్రమే దేవుడిని ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఆయనలో ఎంత మాత్రమో కూడా పాపం లేదని ఉంది. పైగా ఆయన ప్రపంచానికి లోకానికి సవాలు విసిరాడు. ఆయన ఎదురుగా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని ఏ విధంగా పట్టుకుందామా, ఏ విధంగా ఈయన్ని అభ్యంతరపరుద్దామా, ఏ విధంగా ఈయన మీదకి నేరం మోపుదామా అని చెప్పి ముష్కరులందరూ కూడా యేసుకు వ్యతిరేకులుగానే తిరుగుబాటుదారులుగానే ఉన్నారు. వాళ్ళందరూ ఉన్నటువంటి సమక్షంలోనే ఆయన విసిరినటువంటి సవాలు ఏంటో తెలుసా? మీలో ఎవరైనా సరే నాలో పాపం ఉన్నదని చెప్పి స్థాపించగలిగేవాడు ఎవడైనా ఉన్నాడా? నాలో పాపం ఉందని చెప్పి చెప్పగలిగేవాడు, నాలో పాపం ఉంటే చూపించగలిగేటువంటి వాడు ఒక్కడైనా ఉన్నాడంటే చుట్టూ అంతా కూడా శత్రులే, చుట్టూ అంతా కూడా ముష్కరులే, చుట్టూ అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వ్యతిరేకమైనటువంటి అనుభవాలు కలిగిన వ్యక్తులే. కానీ ఒక్కడ కూడా ముందుకి రాలేదంటే, ఒక్కడ కూడా ఒక అడుగు ముందుకేసా, నువ్వు ఆ రోజు ఆ తప్పు చేయడం మేము చూసాం, ఆ రోజు నువ్వు ఆ తప్పులో ఉండడం మేము చూసాం, ఆ రోజు నువ్వు అలాంటి పాపం చేయడం అనేటువంటిది మేము అందరం కూడా చూసాం, మేము విన్నాం కూడా, ఇదిగో ఆ రోజు నువ్వు పాపం చేసావు కదా అని చెప్పి నిజంగా ఆయన కానీ పాపం చేసి ఉండుంటే, ఒకవేళ నిజంగా ఆయన ఆయనలో ఎంతో కొంత పాపం కానీ ఉండుంటే, అంతమంది శత్రువులు ఎదుట విసిరినటువంటి సవాలుకి ఒక్కడైనా సరే నిలబడాలి కదా, ఒక్కడైనా సరే వచ్చి నీలో పాపం ఉందని చెప్పి రుజువుపరచగలిగేటువంటి వాడే ఉండాలి కదా. అది నిజమా అబద్ధం ప్రక్కనట్టండి, కనీసం పాపం ఉంది రుజువుపరుస్తానని చెప్పి అది అబద్ధమైనా సరే వచ్చినోడు ఎవడన్నా అన్నాడా? ఎందుకంటే పొర్రపాటును కూడా ఏ ఒక్కరూ కూడా ఆయనలో పాపాన్ని కనిపెట్టలేకపోయారు కనుక. నిజమైనటువంటి దేవుల్లో పాపం అనేది కనబడకూడదు. దేవుడు అనేటువంటి వాడు పరిశుద్ధుడు గనుక ఆ పరిశుద్ధునిలో ఏ విధమైన అపరిశుద్ధత అనేటువంటిది కనబడకూడదు. తొలిగా యేసుక్రీస్తు ప్రభువారిలో ఏ కొసాన్నా కూడా అపరిశుద్ధత అనేటువంటిది కనబడలేకపోయింది, చూపించలేకపోయారు కూడా.
అంతమంది ఉన్నారండి అపోస్తులు. నిజంగానే యేసుక్రీస్తు ప్రభు వారిలో ఎక్కడన్నా పాపం కనబడింది అనుకోండి, ఎంతమంది ఆయన మధ్యలోనే విడిచిపెట్టి వెళ్ళిపోదును. అదేంటి మేము ఏదో అనుకున్నాం, దేవుని యొక్క కుమారుడని చెప్పు అంటే పరిశుద్ధుడు అనుకుంటే పవిత్రుడు అని మేము అనుకున్నాం, కానీ కొంతకాలం తర్వాత నీ బండారం అంతా కూడా బయటపడిందయ్యా, అదేం పద్ధతి అయ్యా, అదేం అనుభవాలయ్యా, అయ్యేం అలవాట్లు అని చెప్పి ఏ శిష్యుడైనా సరే క్రీస్తును విసర్జించి నీలో పాపం ఉందని, నీ నడవడిక మంచిది కాదని, నీ జీవితం సరైన విధానంగా లేదని చెప్పి, నువ్వు మోసగిస్తున్నావని, అబద్ధాలు చెప్తున్నావని చెప్పి ఏ అపోస్తుడైనా సరే వదిలిపెట్టి వెనక వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారా? నిజంగా తప్పు చేస్తే బయటికి కనబడదా? పాపం చేస్తే బయటికి కనబడదా? పోయిన ఆయన ఏమన్నా ప్రత్యేకమైన ఇళ్లల్లో ఏమన్నా ఉండేవాడా? ప్రత్యేకమైనటువంటి ఇళ్లల్లో ఆయన ఏమన్నా నివసిస్తూ ఉండేవాడా? ప్రత్యేకంగా ఆయన ఉండడానికి ఎప్పుడు ఇష్టపడేవాడు కాదు కదా. అందరితోని కలిసి వెళ్ళేవాడు. గెత్సమనేటువంటి తోటలో కూడా ప్రత్యేకంగా ఒంటరిగా ప్రార్థన చేసేవాడే తప్ప ఎప్పుడూ కూడా ప్రైవసీని మెయింటైన్ చేయలేదు ఆయన. ఒంటరిగా ఉండాలి, లోకానికి దూరంగా ఉండాలి, రహస్య ప్రదేశాలు నేను ఏర్పాటు చేసుకోవాలని ఎప్పుడు కూడా ఆయన ఉండలేదు. కాబట్టి పాపం చేసేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా, సాతాను పాపం చేయడానికి ప్రేరణ అందించినప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో పాపంలో పడలేదు, గర్వానికి లోనివ్వలేదు. ప్రపంచం అంతటికీ నాయకుడిగా నియమిస్తానంటే అసలు కుదరదన్నాడు ఆయన. ఎన్ని విధాలుగా ఆయన ఇబ్బంది పెడదాం అనుకున్నప్పటికీ కూడా సాతానికే లోబడినవాడు లోకానికి లోబడతాడు ఆయన. ఆయనలో పాపము ఎంత మాత్రమో కూడా లేదు. ఏ కాదంటారండి, నిజంగానే ఏ సేవకుడైనా సరే దొంగ సేవకుడని తెలిసిందనుకోండి, ఎంతమంది చర్చిలు ఖాళీ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారండి. మీరు చూడండి, దొంగ సేవకుడు, ఆయనలో దొంగ సాక్ష్యం, అది నిజమైన సేవకుడు కాదనేటువంటి విషయం ఒకవేళ ప్రజలకి సంఘానికి తెలిసిందనుకోండి, దాన్ని అలా కనిపెట్టారనుకోండి, ఆధారాలు దొరికినాయి అనుకోండి, ఉంటున్నారు ఎవరన్నా నిర్దాక్షిణ్యంగా ఆడు ఎవడన్నా సరే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. అలాంటిది అంత వ్యతిరేకత, అంత శత్రుభావం కలిగినటువంటి వ్యక్తుల మధ్య నేను జీవించినప్పటికీ ఒక్కరు కూడా ఆయన వెంబడించిన వాడు మళ్ళీ వెనక్కి దారి తప్పి వెళ్ళిపోయిన వారు లేరు. అలాగే ఆయనలో ఎంత మాత్రమో కూడా పాపం లేదని చెప్పి నిరూపించడానికి ఎందుకంటే పెద్ద సాక్ష్యం కూడా లేదు. ఎవరో కూడా పాపం చూపించలేకపోయారు, ఎందుకంటే ఆయనలో పాపం లేదు కనుక. ఆయనలో ఎంత మాత్రమో కూడా పాపం లేదు కనుక ఎవరు చూపించలేకపోయారు. అలాగే దేవుడైతే నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడైతే ఆయనే దేవుడని నమ్మాలి అని అంటే నేను చెప్పేటువంటి రెండో కారణం ఏంటంటే, ఆయన మాత్రమే నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అన్న దేవుడు. ఇంక ఏ దేవుడు కూడా అననటువంటి మాట ఆయన మాత్రమే అన్నీ చూపించాడు. రెండవదిగా ఆయన మాత్రమే దేవుడు ఆయన మాత్రమే దేవుడిగా అంగీకరించాలి, యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే దేవుడిని చెప్పి నమ్మాలి అని అనడానికి నేను చూపించేటువంటి గొప్ప సాక్ష్యం, గొప్ప ఆధారం ఏంటి తెలుసండి? ఆయన మాత్రమే భూ పునాదులు వేయబడినటువంటి సమయం మొదలు ఈ క్షణం వరకు కూడా ఎవరో పలకడానికి కూడా సాహసించినటువంటి, ఎవరో మాట్లాడడానికి కూడా ధైర్యం చూపనటువంటి మాట ఆయన మాత్రమే మాట్లాడాడు. ఏంటి ఆ మాట అంటే, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అన్న ఏకైక దేవుడు. పోనీ ఈ మాట ఈయన కాకుండా ఏ దేవుడైనా సరే, ఏ మతానికి సంబంధించిన దేవుడైనా, లేకపోతే ఏ దేశానికి సంబంధించిన దేవుడైనా, లేకపోతే ఏ నమ్మకానికి సంబంధించిన దేవుడైనా సరే, ఎప్పుడైనా ఎక్కడైనా ఈ మాట కానీ పలికినట్టయితే ఈ దేవుడు అసలు దేవుడే కాదని అంటాను నేను. ఎవరైనా అనగలిగారా? నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవన జీవమునై ఉన్నాను అన్న దేవుడు ఈయన కాకుండా ఎవరైనా ఉన్నారా? పోనీ ఒకవేళ ఉంటే నాకు చూపించండి. ఈయన మాత్రమే దేవుడిని ఎందుకు అనాలంటే, స్వర్గం అనేది, జన్నత్ అనేది, పరలోకం అనేది, అది పదాలు మాటలు ఏ ఏ మతాల నుంచి మాట్లాడినా ఒకటే మాట. ఏంటంటే అది హెవెన్. హెవెన్. హిందువులు అయితే జన్నత్ అని పిలుస్తారు, మన క్రైస్తవులు అయితే పరలోకం అని పిలుస్తాం, హైందువులు అయితే దాన్ని స్వర్గం అని పిలుస్తారు. ఈ మూడాట్లకి ఇచ్చేటువంటి అర్థం మాత్రం ఒకటే, ఇంగ్లీష్లో హెవెన్. అది హెవెన్ అది అంటే దేవుడు ఉండేటువంటి స్థలము. అయితే ఎవరైనా సరే, ఏ మతానికి సంబంధించిన వ్యక్తులైనా సరే, పరలోకం అనేటువంటిది దేవుణ్ణి చూడాలి అనుకునేటువంటిది, లేదంటే మోక్షానికి చేరాలనుకునేటువంటి నమ్మకాలు విశ్వాసంతోనే ఏ దేవుడినైనా కొలుస్తారు, అవునా కదా? అంటే ప్రతి మతంలో ఉన్నవారు అందరూ కూడా నమ్మేది ఒకటే, దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు ఉండేటువంటి ప్రదేశం ఒకటి ఉంది, చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాలి అనేది నమ్మకం ప్రతి మతంలో కూడా ఉంది. మరి ఆ దేవుడు ఉన్నటువంటి స్థలానికి, దేవుడు ఉండేటువంటి ప్రదేశానికి వెళ్ళాలి, వెళ్తాము అనేటువంటి నమ్మకాలు చాలా గ్రంథాలు తెలియపరిచినాయి. కానీ ఏ మతానికి సంబంధించిన గ్రంథమైనా, ఏ దైవ గ్రంథమైనా సరే, నేను ఉన్నటువంటి స్థలానికి నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈయన మాత్రమే ఎందుకన్నాడు? నిజంగానికి ఆయన మాత్రమే మార్గం కనుక. ఆ హెవెన్కి, ఆ పరలోకానికి ఆయనే మార్గమే ఉన్నాడు. ఆయన ద్వారాగా మాత్రమే నిత్య జీవం మేము మనం పొందుకోగలం. ఆయన మాట సత్యము గనుక నేను సత్యమునే ఉన్నాను అంటున్నాడు ఆయన. ఆయనలో అబద్ధం ఎంత మాత్రమూ కూడా లేదని ఉంది. ఆ భూమి ఆకాశం గతించిపోయినా ఆయన మాట మాత్రం గతించిపోదు కదా. ఆయన సత్యాన్ని పలికేవాడు, ఆయన ద్వారాగానే నిత్య జీవం అనేటువంటిది ఇవ్వబడుతుందని చెప్పి నిజం మాట్లాడుతున్నాడు కాబట్టి నేను సత్యమై ఉన్నానన్నాడు ఆయన. నేను జీవము జీవమునై ఉన్నానన్నాడు ఆయన. నిత్య జీవమునై ఉన్నాను, నిత్య రక్షణై ఉన్నాను.
పరలోకం అనేటువంటిది ఉంది కనుకే నిత్య జీవాన్ని, చనిపోయిన తర్వాత కూడా శాశ్వతమైనటువంటి నిత్య జీవాన్ని ఇవ్వగలిగేటువంటి దేవుడు కనుకే నేను మార్గము, నేను సత్యము, నేను జీవము అన్న దేవుడైన. పోనీ ఈ మూడు మాటలు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? రాజైనా, నాయకుడైనా, దేవుడైనా, ఏ మత గ్రంథాలకు సంబంధించిన నమ్మకాల నుంచి పుట్టినటువంటి వారైనా ఎవరైనా ఈ మాట అంటే ఈ దేవుని వదిలేసి ఆ దేవుళ్ళలోకి వెళ్ళిపోదాం అన్నారా? ఎక్కడ ఎప్పుడు ఎవరు అనలేనటువంటిది ఈయన మాత్రమే అన్నాడు కనుక ఈయన మాత్రమే దేవుడు, ఈయన మాత్రమే నేను ఇస్తానన్నాడు నిత్య జీవనాన్ని. పరలోకం ఇవ్వగలిగేటువంటి వాడు నేనే, దానికి మార్గం కూడా నేనే, ఎందుకంటే నా మాట సత్యమైంది అన్నది కూడా ఆయనే. ఇంకంతకంటే పెద్ద సాక్ష్యం, అంతకంటే పెద్ద ఆధారం ఇంకేం కావాలి కావాల్సి ఉంటుంది అంటారు చెప్పండి? ఇంకేం కావాల్సి ఉంటుంది? ఆయన మాత్రమే దేవుడండి. అందుకే అంత గట్ గట్స్ ఉన్నాయి ఆయనకి, అంత ధైర్యం ఉంది. అంతమంది ముందు కూడా, అంతమంది శత్రువులు ఉన్నప్పటికీ కూడా, అంతమంది ఇలాంటి మాటలు మాట్లాడితే సిలువుకి అప్పచెప్పుతారని తెలుసు కూడా అని భయపడలేదు. ఉన్నమాటే చెప్పాడు ఆయన. నేను మార్గాన్ని, నేను సత్యాన్ని, నేను జీవానై ఉన్నాను అన్న ఏకైక దేవుడు. ఎందుకంటే ఈయన మాత్రమే దేవుడు. పోనీ ఈ మాట ఎవరన్నా అంటే పోనీ చూపించండి. రెండు కారణాలు చెప్పాను. ఆయన ఎందుకు నమ్మాలి, ఆయన ఎందుకు దేవుడే ఉన్నాడని నమ్మాలి అనేదని చెప్పాను. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభు వారిని ఎందుకు నమ్మాలి, ఆయన మాత్రమే దేవుడని చెప్పి ఎందుకు మనం విశ్వసించాలి, దానికి ఆధారం ఏదన్నా ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకో తెలుసా? దేవుడు అనేటువంటి వాడు క్షమాపి అయి ఉండాలి, క్షమించగలిగేటువంటి వాడే ఉండాలి. దేవుడు అనేటువంటి వాడు ప్రేమ స్వరూపి, ప్రేమ కలిగిన వాడే దేవుడు. ప్రేమ లేనివాడు దేవుని చూడలేడు. ఆయన అగాపే ప్రేమ కలిగిన వాడైనా, అంతులేనటువంటి ప్రేమను చూపగలిగేటువంటి వాడైనా. దేవుడు అంటే పరిశుద్ధుడు మాత్రమే కాదు, దేవుడంటే తన నమ్ముకున్నటువంటి ప్రజలకి నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి వాడు మాత్రమే కాదు, దేవుడు అనేటువంటి వాడు మనుషుల్ని క్షమించగలిగేటువంటి ప్రేమామయుడై కూడా ఉండాలి. వాడు మాత్రమే దేవుడు అవుతాడు, ఆయన మాత్రమే దేవుడు అవుతాడు. అంతేకాని మనిషిలాగా క్షమించలేనటువంటి మనస్తత్వం కలిగి ఉన్నవాడు దేవుడు ఎలాగవుతాడండి? కానీ కేవలం యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు అనడంలో ఉన్నటువంటి బలమైన ఆధారం ఏంటో తెలుసా? ఆయన వలె ఏ దేవుడు కూడా ఎవరిని కూడా క్షమించుండడు. సచ్ ఏ బ్యూటిఫుల్ ఫర్గివ్నెస్ ఉంది ఆయనలో. ఆయన క్షమించినట్టుగా ఎవరైనా క్షమించినట్టుగా పోనీ ఏ మత గ్రంథాలైనా తెలియపరుస్తున్నాయా? నేను అడుగుతున్నాను. ముస్లింలు కూడా గౌరవించేటువంటి ఖురాన్ గ్రంథం ఉంది. ఖురాన్ గ్రంథంలో ఎక్కడైనా సరే అల్లా వారు తప్పు చేసినప్పుడు నేను క్షమిస్తాను, క్షమించాను అన్నటువంటి ఒక రెఫరెన్స్ చూపించండి.
ఆ దేవుడు పాపాలు క్షమిస్తాను అన్నట్టుగా ఒక రిఫరెన్స్ని చూపించండి. లేకపోతే ఆ దేవుణ్ణి నమ్ముకుంటే ఖచ్చితంగా పరలోకాన్ని ఇస్తాను అన్నట్టుగా ఒక రిఫరెన్స్ని చూపించండి. పోనీ ఆ గ్రంథమే కాదు, మరి ఏ ఇతర గ్రంథాల్లోకి వెళ్ళినా సరే ఏ దేవుడైనా సరే ప్రజల్ని క్షమించినట్టుగా ఎక్కడన్నా ఉందేమో చూడండి. శత్రుల్ని దూషించినట్టుగా, శత్రువుల ప్రాణాలు తీసేసినట్టుగా, శత్రువుల మీద పగ తీర్చుకున్నట్టుగానే చాలామంది దేవుళ్ళు కనబడ్డారు. కానీ ఏ దేవుడైనా సరే మానవుని యొక్క పాపాన్ని క్షమించగలిగేటువంటి దేవుడై ఉన్నట్టుగా కనబడ్డాయా? కనబడ్డాయా చెప్పండి? అంతమంది అర్ధాంతరంగా నిర్దాక్షిణ్యంగా ఒక అమాయకుణ్ణి పట్టుకొని సిలువెక్కిచ్చేసి చంపేస్తున్నప్పుడు కూడా, ప్రాణం కోల్పోయేటటువంటి సమయంలో కూడా ఆయన అన్నటువంటి ఏకైక మాట ఏ దేవుడైనా అనగలడా? ప్రభువా, వీరేమి చేయుచున్నారో వారికి తెలియదు గనుక దయచేసి మీరు వారిని ఏం చేయండి ప్రభువా, క్షమించండి. ఏ దేవుడు అనగలడే మాట? ఏ దేవుడు అనగలడు చెప్పండి? నీ పాపాలు ఎర్రగా ఉన్నప్పటికీ కూడా వాటిని కానీ నా దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టినట్టయితే నేను వాటిని క్షమించి ఎర్రగా ఉన్నటువంటి నీ వస్త్రాన్ని తెల్లగా మార్చగలిగేటువంటి దేవుడు అన్నాడు. అంటే క్షమించగలిగేటువంటి దేవుడు అనే కదా దాని అర్థం. ఆయనలో క్షమాపణ ఉందనే కదా దాని అర్థం. పోనీ మీరు చూడండి, ఏ దేవుడైనా సరే ఒకవేళ ఏ భక్తుడైనా సరే తప్పు చేస్తేనో, లేకపోతే ఎవరైనా సరే పాపం చేస్తేనో, నేను క్షమిస్తాను, నేను క్షమిస్తాను, నన్ను ఒప్పుకుంటే, నా దగ్గర విడిచిపెడితే అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సచ్ బ్యూటిఫుల్ ఫర్గివ్నెస్ అనేది ఆయనలో ఉంది. దేవుడు అనేటువంటి వాడు స్వ ప్రేమాస్వరూపై ఉంటే ఆ ప్రేమాస్వరూపి అయి ఉన్నవాడు క్రియల్లో చూపించాలి. ఆ క్రియ కనబడింది కదా సిలువు మీద, ప్రాణం పోయేటువంటి సమయంలో కూడా కనబడింది కదా, కనబడలేదా? ఎంతమందిని క్షమించుకుంటే ఆయన ముందుకెళ్ళిపోయాడండి? ఎంతమందిని? ఎవరి కోసమైతే తన ప్రాణ త్యాగాన్ని చేయడానికి వచ్చాడో వాళ్ళు సైతం పట్టించినప్పటికి కూడా వాళ్ళ గురించి దేవుణ్ణి కోరుకున్న, తండ్రిని కోరుకున్నది ఒకటే, క్షమించండి. ఇలాంటి ఫర్గివ్నెస్ అనేది ఏ దేవుళ్ళు అయినా సరే ఉంటే నాకు చూపించండి. ఈయన మాత్రమే దేవుడు, ఈయన మాత్రమే ప్రేమ స్వరూపే ఉన్నాడని నమ్మడానికి ఎంతకంటే పెద్ద సాక్ష్యం అవసరం ఉందంటారా? అవసరమే లేదు. సచ్ ఏ ఫర్గివ్నెస్ ఆయనలో మాత్రమే కనబడుతుంది, ఆయనలో మాత్రమే కనబడుతుంది. ఎంత ఘోరాతి ఘోరమైన పాపం చేసినా, ఎంత దౌర్భాగ్యపు జీవితాన్ని జీవించినా, యేసయ్యా నన్ను క్షమించు, నీ పరిశుద్ధ రక్తంతో నన్ను శుద్ధీకరించినైనా ఇక నుంచి పరిశుద్ధునిగా పవిత్రునిగా నేను బ్రతుకుతానని చెప్పి ఎప్పుడైతే నీ పాపాన్ని ఆయన పాదాల చెంత విడిచిపెడతావో ఉన్నపాటిగా క్షమించగలిగేటువంటి దేవుడు, ఏకైక మనసు కలిగిన వాడు ఆయన మాత్రమే.
నాలుగోదిగా ఆయన మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే నమ్మాలి అని అనడానికి కొన్ని వందలాది సాక్ష్యాల ఆధారాలు చూపించగలను. కానీ ఒక నాలుగో మాట ఆఖరిగా చెప్పాలన్నది ఏంటంటే, ఆయన మాత్రమే దేవుడు అంటే ఆయన మాత్రమే మృత్యుంజయుడు గనుక, మరణాన్ని గెలిచి తిరిగి లేచినటువంటి వాడు ఆయన మాత్రమే గనక ఆయన మాత్రమే దేవుడు. ఓ మరణమా, ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడా, నీ విజయం ఎక్కడా? మరణం అనేటువంటి ముళ్ళుని సైతం విరగ్గొట్టినటువంటి ఏకైక దేవుడే. పోనీ మనుషులుగా పుట్టినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, దేవుళ్ళుగా చలామణి అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పటికీ కూడా సమాధులకు పరిమితం అయిపోయారు. కానీ ఎవరైనా సరే మరణాన్ని గెలిచి తిరిగి లేచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పోనీ ఉంటే చూపించండి. మరణాన్ని గెలిచి తిరిగి లేచి పునరుద్ధానుడై చాలా రోజులు చాలామందికి కనబడి ఇది నిజమని చెప్పి ఆ విషయాన్ని అనేక మందికి చేరదీయడానికి ఒక అద్భుతమైన ఆధారం చూపించి ఆయన పెట్టినటువంటి సమాధిని ఖాళీగా చూపించినటువంటి సజీవుడైన సజీవుని మృతుల్లో ఎందుకు వెతుకుతున్నారన్న దేవుడైన మరణాన్ని గెలిచినాడండి. దేవుడు అనేటువంటి వాడికి మరణం కలుగుతుందా? మానవుడుగా పుట్టాడు గనక, పుట్టినటువంటి ప్రతి ఒక్కడు కూడా మరణించాలి గనక మానవుడిగా చనిపోయాడు, దేవుడిగా లేచాడు. ఆయన మానవుడిగా చనిపోయాడు, దేవుడిగా పునరుద్ధానుడయ్యాడు. ఆయన ఆయన దేవుడు అని అనడానికి ఎంతకంటే పెద్ద ఆధారం ఉందా? మీరు ఆలోచన చేయండి. ఏ గ్రంథాలు తెలియజేసినాయి ఈ దేవుడు చనిపోయి తిరిగి పునరుద్ధానుడయ్యాడని? వాక్యం, దైవ గ్రంథం, ధర్మశాస్త్రం, Bible మాత్రమే తెలియపరుస్తూ ఉంది. ఆయన సజీవుడై ఉన్నాడో, ఆయనకి మరణం అనేది లేదు. మరణాన్ని సైతం గెలిచి తిరిగి లేచిన పునరుద్ధానుడు, మృత్యుంజయుడు నా ప్రభు అయిన యేసు మాత్రమే. ఈ క్వాలిఫికేషన్ కానీ ఈ అనుభవం కానీ మరి ఏ ఒక్కరిలో అయినా ఉంటే నాకు చూపించండి, నేను గౌరవిస్తాను, గౌరవిస్తాను. పునరుద్ధానుడైన ఏకైక దేవుడు. ఆయన అన్నట్టుగానే మూడో దినాన్ని లేచాడు. ఆయన ఈ దేవాలయం పడగొట్టండి, తిరిగి ఈ దేవాలయం మూడో రోజున మళ్ళీ తిరిగి కడతానన్న దేవుడు కట్టి చూపించాడు. నేనే దేవాలయం ఉన్నానన్న కదా, నీ శరీరమే నా దేవాలయం అన్నాడు కదా. ఆయనే మళ్ళీ పరిశుద్ధాత్మే మళ్ళీ తిరిగి మానవుల మధ్యన ప్రపంచవ్యాప్తంగా సంచరిస్తున్నాడు కదా. ఆయనతో మాట్లాడాలనుకున్న వాళ్ళు, ఆయన తన హృదయంలోకి చేర్చుకోవాలనుకున్న వాళ్ళు హృదయంలోకి వస్తానటువంటి దేవుడు కదా ఆయన. ఇంతకు మించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఇంతకు మించిన ఆధారాలు ఏమన్నా? ఇప్పుడే వెళ్ళండి, యెరూషలేంకి వెళ్తే ఆయన సమాధి ఏటో కూడా చూపిస్తారు. ఏ సమాధుల్లో అయినా సరే కుళ్ళు పట్టిపోయినటువంటి శవాలు కనబడతాయి, ఎముకలు కనబడతాయి. కానీ క్రీస్తు వారి యొక్క సమాధి ఖాళీగా ఉంది. అంతకంటే పెద్ద నిదర్శనం, సాక్ష్యం, ఆధారం కావాలి. నేను మొన్నటి వరకు అయితే మాత్రం రెండున్నాయి అక్కడ సమాధులు, ఏది క్రీస్తో తెలియదు అన్నట్టుగా కొంత మత మతోన్మాదులు కూడా ఇదా ఇదా అన్నట్టుగా ఉన్నారు. కానీ ఒక సమాధి పూర్తిగా గ్రీకు దేశానికి రోమన్ చక్రవర్తికి సంబంధించిన సమాధి అని చెప్పి రీసెంట్గా తేల్చి చెప్పేశారు. కాబట్టి ఒకే ఒక సమాధి ఉంది, అది క్రీస్తు సమాధి అని చెప్పి నిర్ధారణలో కూడా వచ్చేసారు. కాబట్టి ఇంతకు మించిన సాక్ష్యం ఏం కావాలి? యేసు క్రీస్తు ప్రభు వారు మాత్రమే దేవుడు, ఆయన నామంలో మాత్రమే రక్షణ ఉంది.
దయచేసి గమనించండి, అనేక మందికి షేర్ చేయండి, నచ్చిన ఎడల దయచేసి లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen.